అంటే మా మై ఫస్ట్ ఐ థింక్ ఆ ఫ్యామిలీ ఫస్ట్ నేను కళ్ళు తెరిచిన దగ్గర నుంచి నా మమ్మీస్ మదర్ మై అమ్మమ్మ వన్ దూ స్టార్టెడ్ హోల్సేల్ వెజిటేబుల్ అండ్ ఫ్రూట్స్ బిజినెస్ ఇన్ మంగళూర్ సో మాంగర్ సిటీకి రిటైలర్స్ కి అందరికి వెళ్లే వెజట అవర్ ప్లేస్ అవును ఇట్ కమ్స్ చిక్ చిక్లోర్ థర్ట్ సెక్షన్ నుంచి టేక్ ఫీల్డ్స్ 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 అంతా ఇలా తీసుకుని అక్కడ నుంచి ఫ్రూట్స్ అండ్ వెజిటేబుల్స్ It goes to retailers and okay. So many years ago, my gra granny had started that. Now still, my mama runs that business. All my mother's sisters are uh, my mom into was, this business. Yeah, different businesses. My mother, I have six sisters and one brother. So mama is running the same business started by my grandmother. And then uh, my mother's other, all other sisters are into various businesses. Some people have a boutique kundi, um, the uh, retail sh sh stores. One auntie has a shipping company in Dubai. So we have this and my dad's family also, my dad's brothers are also into business. So I, I closely am associated with people who invest and who uh, talk about returns and who talk about, you know, all these other things. You know, yeah, you yeah. know, business. Yes. నా ఐ మై సెల్ఫ్ ఐ హెడ్ నా ఓన్ సెలాన్ బ్రాండ్ ఉంది ఫ్రిమోస్ అని చెప్పి బెంగళూరులో స్టార్ట్ చేశాను మై మదర్ హాస్ ప్రొడ్యూస్డ్ ఫిల్మ్స్ ఇన్ కొంకని సో వి హె ప్రొడ్యూస్ త్రీ ఫిల్స్ ఒక డబ్బులు అడిగేటప్పుడు నేను అది కూడా ఐ ఆల్వేస్ చేసి నాకు వన్ రూపీ ఇస్తే నా పేరు బయట రాగానే లేదా నా ఫోటో పోస్టర్ లో ఉండటం వల్ల లేదా నేను సినిమాలో ఉండటం వల్ల నాకు వన్ రూపీ ఇచ్చిన వాళ్ళకి టెన్ రూపీస్ రావాలి అంత నేను వన్ రూపీ అడగొచ్చు పోనీ త్రీ రూపీస్ అయినా రావాలి ఇఫ్ యూస్ పే మీ వన్ రూపీ మై నేమ్ అండ్ ప్రెసెంట్ షుడ్ బి ఏబుల్ టు ఫెచ్ ఇమ్ అట్లీస్ట్ త్రీ రూపీస్ ఓన్లీ దెన్ ఐ కెన్ డిమాండ్ ఫర్ వన్ రూపీ ఐ కెనాట్ డిమాండ్ ఫర్ వన్ సిఆర్ ఆర్ టూ సిఆర్ వెన్ పీపుల్ ఆర్ కమింగ్ టు వాచ్ సమ్ వన్ ఎల్స్ అండ్ ఐ హాపెన్ టు బి ఇన్ దట్ ఫిల్మ్ సినిమా పోస్టర్ వేరే ఒక ఉంది ఆ పోస్టర్ కోసం జనాలు థియేటర్ కి వెళ్తే అందిట్లో నేను అది నా వల్ల మీరు ఆ లెక్క ప్రకారం చూస్తే పోస్టర్ మీద మీ ఫోటో ఉంటే సినిమాకి జనాలు పరిగెత్తే వచ్చారు మీరు అని అనుకుంటున్నారా పరిగెత్తే స్టేజ్ అని నాకు తెలీదు బట్ సర్టన్ వాల్యూ అయితే ఉంది అని నా నమ్మకం అంటే నాట్ ది వాల్యూ అనేది ఐ డోంట్ థింక్ ఇట్ కమ్ ఐ ఆఫ్ రాలేదు అనుకుంటున్నారు మీరు నేను చేసేది ఇంకా చాలా ఉంది ఆ రేంజ్ కి వెళ్ళాలంటే నేను ప్రూవ్ చేసేది చాలా ఉంది ఎటువంటి క్యారెక్టర్ చేయాలని ఇప్పుడు మాస్ క్యారెక్టర్స్ అన్నవి కామన్ శ్రీదేవ్ గారి దగ్గర నుంచి ఎవరైనా ఎనీ బిగ్ హీరోయిన్ ఎన్ ఇండియన్ సినిమా అందరూ మాస్ క్యారెక్టర్ చేసిన వాళ్ళే అండ్ మాస్ క్యారెక్టర్ చేసిన వాళ్ళు ముఖ్యంగా టాప్ లోకి వెళ్ళారు మాసెస్ కనెక్ట్ అవుతారు అండ్ చాలా ఈజీగా వాళ్ళ ఫోటో చూడగానే మాసెస్ పరిగెట్టు వస్తారు కలెక్షన్స్ రెవెన్యూస్ బాగుంటాయి కాబట్టి చాలా ఈజీగా టెండ్ అవుతారు అటుపక్కకి మీరు ఎందుకు అటు పక్కకి అటుగా ఎందుకు ఆలోచించలేకపోతున్నారు బికాస్ ఐఎమ్ సోషల్ సబ్జెక్ట్స్ ఐ ఆమ్ అోషాలజిస్ట్ ఐ ఆమ్ పొలిటికల్ సైన్స్ స్టూడెంట్ ఐ డి మై ఎంఏ ఇన్ పొలిటికల్ సైన్స్ సోషల్ సైన్సెస్ మీద నాకు ఎక్కువ ఇంట్రెస్ట్ కాబట్టి నేను ఎప్పుడు నేను యాక్చువల్లీ సినిమా ఇండస్ట్రీకి రావాలని డ్రీమ్ చూసినది కాదు ఐ ఐపెన్ టు ఎండ్ ఐ సివిల్ సర్వెంట్ నాకు ఐఎస్ ఆఫీసర్ అవ్వాలని ఉండే సో ఐ మీరు అవ్వాలండి వచ్చినట్టు మై ఎమ్ ఇన్ పాలటికల్ సైన్స్ నా పాలిటిక్స్ సోషల్ సబ్జెక్ట్స్ సోషల్ వర్క్ సోషల్ ఇష్యూస్ ఇవన్నీ అడ్రస్ చేయడం సొసైటీలో ఏదైనా బాగాలేకపోతే ఇది ఎలా బాగా చెయ్యొచ్చు హౌ టు రియలీ హెల్ప్ ఆర్ బి పార్ట్ ఆఫ్ దిస్ అసలు అసలు మరి ఎలా జరిగింది సినిమాలోకి రావడం ఐ లవ్ ఫైన్ ఆర్ట్స్ గోవాలో మెంగళూర్ లో మంచి పాట పాడాలి ఒప్పుకోం మంచి పాట పాడండి ఇప్పుడే పాడాలి ఇప్పుడే పాడాలి మరి మా ఆడియన్స్ అందరూ ఎంజాయ్ చేస్తారు కదా బాగా పాడుతుందని చెప్తుంటే కూడా ఈ యాంకర్ ఏమో ఈ జర్నలిస్ట్ పాండవ గుండా పంపిణీ చేసే అని నన్ను తిడతారు వేరేయున్నా నా కే నీలో నేనున్నట్టుగా అనిపిస్తూ ఉంది వింతగా నా కోసం నేను వెతికేంతగా ఫెంటాస్టిక్ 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 ఎందుకు ఎందుకు ఫెంటస్టిక్ అని అంటే మామూలుగా పాడమంటే అందరూ ఏదో పాడతారు అందరికీ ఇష్టం ఉంటుంది పాడడం అన్నది బట్ ఆ స్కేల్ మెయింటైన్ చేయడం శృతి శృతి మిస్ అవ్వకుండా పర్ఫెక్ట్ గా పాడడం దట్ ఇస్ ది ట్రూ సింగర్స్ క్వాలిటీ ఐ హై కర్ణాటిక్ హిందుస్థానీ వోకల్స్ రెండు నేర్చుకున్నాను కర్ణటిక్ అరంగేట్రం చేశాను అదే కీర్తనలు గట్ట పాడతారు మీరు క్లాసికల్ పాటలు పాడతాను అవునా అసలు ఎక్పీరియన్సెస్ ఆర్ వెరీ డిసెప్టివ్ అదే కదా ఎస్ ఇప్పుడు మీరు ఈ గెటప్ లో కూర్చుని నేను నగుమోము కనలేని అని పాడతానంటే నోబడి బిలీవ్ రియల్లీ కీర్తన్ పాడండి ఒకటి వస్తు నగమోమనే వస్తుంది ಜಾಲಿ ತೆಲಿಸಿ ಇಗು ಮೋ

jali pelisi ee nannu bro va ra da shree raghu varani అద్భుతం ఇది అబ్సల్యూట్లీ ప్యూర్ కర్ణాటిక్ స్టైల్ ప్యూర్ అంటే సినిమాల్లో పెట్టినవి కానీ లేకపోతే అదర్వైజ్ ఇంకా కొంచెం స్పీడ్ ఇది పక్కా సంప్రదాయబద్ధమైన అభేరి రెండరింగ్ అద్భుతం లేని నా జాలి తెలిసి నన్ను బ్రోద ఓ రఘువరని నాగొ

Nagamele. This yeah. is mm -hmm. yes. absolute traditional rendering. Yes. Right? Yes. I really, I really admire you. I admire you for many things, you know that. Yeah. And these are the two other things. Yeah. Miru uh, Mamulu general cinema sangu semi-classic. And um, Tabapadero, అండ్ కర్ణాటక కూడా అంతే బాగా పాడారు అండ్ ఆ ఓల్డ్ ఫ్లేవర్ అది తర్వాత అభేర్ బాగా ఇదైంది షేప్ అప్ అయింది రెండరింగ్ స్టైల్స్ మారిపోయినాయి గాని బట్ మహారాజ్పురం సంతానం గారు వాళ్ళందరూ పాడిన రోజుల్లో భీమ్ అభేర్ అది చాలా అద్భుతం రియల్లీ రియల్లీ రియల్లీక్ ఫ్యాంటాస్టిక్ మీరు సినిమాల్లోకి రావడం ఎలా జరిగిందో నా పేరెంట్స్ నా మదర్ ఎస్పెషల్లీ నన్ను సపోర్ట్ చేస్తూ సో నేను మ్యూజిక్ లో ఇంట్రెస్ట్ నా మదర్ ఫాదర్ ఇద్దరికి ఇంట్రెస్ట్ మై మదర్ ఇస్ వెరీ మచ్ ఆమె స్కూల్లో ఉన్న దగ్గర నుంచి ఇప్పుడు కూడా షీ హ వెరీ స్ట్రాంగ్ ఇంక్లినేషన్ టువర్డ్స్ ఫైన్ ఆర్ట్స్ ఈవెన్ ఐ షోడ్ ఇంట్రెస్ట్ షీ మేడ్ షూర్ దాట్ ఆ ఇంట్రెస్ట్ ఇంట్రెస్ట్ గానే ఉండ ఉండిపోకూడదు దానికి ఒక కరెక్ట్ గా చానలైజ్ చేసి గైడెన్స్ ఇచ్చి ట్రైనింగ్ ఇవ్వాలనేది వాజ్ హర్ మెయిన్ అంటే ఊరికే నేను పాడతానని చెప్పడం ఒకటి మీరు చెప్పినట్టు ఏదో ఒక ఫిల్మీ పాట పాడడం వేరు బట్ ఇలాంటి ఒక ప్రాపర్ రెగ్యులైజ్డ్ రెగ్యులరైజ్ చేసి ట్రైనింగ్ ఇస్తే దానికి ఒక షేప్ ఉంటుంది ఏ ఏజ్ లో అయినా అది నువ్వు పాడొచ్చు ఏ ఏజ్ లో అయినా హెడ్డేక్ వస్తే నేను టాబ్లెట్ తీసుకోను నేను పాటలు వింటుంటాను వెన్ ఎవర్ ఐ ట్రావెల్ నో టుడే ఐ కేమ్ ఇన్ ద ఫ్లైట్ ఐ డిప్రైవ్డ్ ఐ హైట్ కమ్ ఫర్ ఇంటర్వ్యూస్ మై ఎనర్జీ డ్రింక్ వాస్ సాంగ్స్ నేను దారిలో వచ్చేటప్పుడు సాంగ్స్ వింటూ సో వెన్ ఐ హివ్డ్ డీప్ లైఫ్ ఫ్రమ్ వెరీ యంగ్ ఏజ్ నేను ఎయిట్ ఇయర్స్ దగ్గర నుంచి ఇవన్నీ నేర్చుకుంటున్నాను ఫ్రమ్ ఏజ్ ఆఫ్ ఎయిట్ సో ఇట్ దిస్ ట్రైనింగ్ మై మై ఐక్ ఐ టోల్డ్ యూ మై ఫ్రెండ్ సర్కిల్ వాజ్ నాట్ పీపుల్ ఆఫ్ మై ఏజ్ మై ఫ్రెండ్ సర్కిల్ వాజ్ మై సంగీత టీచర్ మై భరతనాట్యం సార్ వీళ్ళ దగ్గర రాగాలు వాళ్ళ హిస్టరీలు త్యాగరాజ గారు భరతనాట్యం సో భరతముని గారు హిస్టరీ సో ఐ ఎస్ టు డిస్కస్ దీస్ థింగ్స్ ఐ వాస్ సరౌండెడ్ బై దీస్ పీపుల్ ఐ వాస్ ఆన్సరింగ్ గ్రేడ్స్ అండ్ ఎగ్జామ్స్ అట్ వె యంగ్ ఏజ్ నేను ఫిఫ్త్ స్టాండర్డ్లో ఉన్న దగ్గర నుంచి ఐ హ ఆల్సో డన్ మై ఎయిట్ గ్రేడ్స్ ఫ్రమ్ ట్రినిటీ కాలేజ్ లండన్ ఇన్ పియానో క్లాసికల్ పియానో ఐఎమ్ పియానిస్ట్ సో

లేకపోతే అపార్థం బాబు సోగయ్యా అనడానికి బాబు మరగాయని చెప్పిందంటారు అలా ఉంటారు సారీ సో షీ వెంట్ ఆన్ సపోర్టింగ్ మీ అండ్ ఐ వెంట్ ఆన్ షోయింగ్ ఇంట్రెస్ట్ లెర్నింగ్ విత్ ఫుల్ ఇంట్రెస్ట్ Uh, uh, grades answer all my te teachers started saying that okay, she's really good at it, let her answer grades. Every time I started, I was answering grades actually. Piano low eight grades answer chedamante is not uh, very difficult. not till personally. Uh -huh. In ten standard, loop I have completed my Bharatnatyam uh, junior, senior, and Arangetram, Carnatic uh, vocals Arangetram, and junior exam, uh, eight grades in piano, and all of this by the age of 14. So, what next? ఎవ్రీబడి వాజ్ లైక్ ట్రైనింగ్ తీసుకుంటుంది కదా ఒక వాట్ ఈస్ ద షి వాట్ ఇస్ గోయింగ్ టు డూ నెక్స్ట్ మై మామీస్ టు సే ఇట్ ఇస్ నథింగ్ ఏదో ఒకటి రావాలి అనేది కాదు లైఫ్ లో పర్పస్ ఇట్ ఇస్ ద ఫుల్ఫిల్మెంట్ ఆఫ్ ఇట్ జాయ్ ఆఫ్ నోయింగ్ ఇట్ ద జాయ్ ఆఫ్ అండ్ దట్ ఆ గురుకుల్ సిస్టమ్ లో నేర్చుకోవడం అనేది ఆ ఛానలైజింగ్ ఆఫ్ ఎనర్జీస్ ఆ ఛానలైజింగ్ ఆఫ్ ఇంట్రెస్ట్ అనేది ఉంది కదా దాట్ విల్ బిల్డ్ హర్ పర్సనాలిటీ అనే ఒక ఒపీనియన్ లో మై మదర్ యాక్చువల్లీ మీరు కూడా నేర్చుకున్నారు ఇంట్రెస్ట్ గా అవును అదిలో తమ్మురా సినిమా చేస్తారు

కేజీ నుంచి పీజీ వరకు విద్యార్థులకు స్కాలర్‌షిప్ కూడా అందిస్తున్నాం. ప్రతివారం పది మందికి లక్కీ డ్రా ద్వారా ఒక్కొక్కరికి పదివేల రూపాయలు అందిస్తున్నాం. ఇంకెందుకు ఆలసం? వెంటనే హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్‌టైన్‌మెంట్ పొందండి. హిట్ టీవీ యాప్. హిట్ టీవీ యాప్. ప్లీజ్ డౌన్లోడ్ హిట్ టీవీ యాప్. హిట్ టీవీ యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి ఆశీర్వదించండి ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి అమెరికా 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన సౌర్య కన్సల్టెన్సీ యూకే లో వన్ ఇయర్ మాస్టర్స్ యూకే లో వన్ ఇయర్ మాస్టర్స్ టూ ఇయర్స్ వర్క్ పర్మిట్ అప్ టు ఫైవ్ ఇయర్స్ వీసా కాంటాక్ట్ సౌర్య కన్సల్టెన్సీ కాంటాక్ట్ ఎయిట్